ముందుగా ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా ముందుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బిగ్ టీవీలో ఒక స్టోరీ రావడం జరిగింది. దానిలో శ్రీ గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే భువనగిరి అభివృద్ధిదాత పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద కొన్ని అసత్య స్టోరీలు క్రియేట్ చేసి అలా వేయడం జరిగింది. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరం కూడా ఈరోజు నియోజకవర్గ ప్రజలు కూడా అందరు దాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే అందులో రెండు వందల ఎకరాలు పైళ్ల శేఖర్ రెడ్డి గారు కబ్జాలు చేసిరని అని అందులో చెప్పడం జరిగింది. ఈ బిగ్ టీవీ ద్వారా బిగ్ టీవీ వాళ్ళ మేము అడుగుతున్నాం, ఎక్కడ రెండు వందల ఎకరాలు నీతికి నిజాయితీకి మారుపేరైన మా శేఖర్ రెడ్డి గారి మీద అసత్య ప్రసా ప్రచారాలు చేస్తూ రెండు వందల ఎకరాలు ఎక్కడుందో బిగ్ టీవీ వారిని వచ్చి చూపించాలని మేము పత్రికా మీ అందరి ద్వారా అడుగుతున్నాం. అలాగే భువనగిరి నియోజకవర్గంలో ఉన్న లీడర్లు నాయకులందరూ కూడా ఈ యొక్క శేఖర్ రెడ్డి గారిని ప్లస్ నాయకులందరూ కూడా అన్ని దొడ్డిదారులు డబ్బులు సంపాదించారు అదే అన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, భువనగిరి నియోజకవర్గంలో మా శేఖర్ రెడ్డి గారు పెట్టిన నాయకులందరూ కూడా నీతికి నిజాయితీకి మారిపోయారు. అందులో ముఖ్యంగా మా గ్రంథాలయ చైర్మనే కానీ, మున్సిపల్ చైర్మనే కానీ, జెడ్పీటీసీలే కానీ, కౌన్సిలర్లే కానీ ఎవరు కూడా అందరూ కూడా నీతికి నిజాయితీకి మారిపోయారు. ఏడ కూడా కరెక్ట్ చేసింది లేదు, ఒక్క రూపాయి కూడా తీసుకుంది లేదు. అదేదో మీరు ఇప్పుడున్న నాయకులను కూడా మీకు చూస్తే వ్యత్యాసం అప్పటికి ఇప్పటికేదో మీకే తెలుస్తుంది. అదేవిధంగా గౌరవనీయులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఒక బిగ్ టీవీ వారు ఇంకో అసత్య కనిపించడం లేదు అని చెప్పి అసత్య మొన్ననే మొన్ననే బిగ్ టీవీ వారికి కనిపించట్లేదా? మొన్న లగచర్ల బాధితులు అయినప్పుడు కూడా శేఖర్ రెడ్డి సార్ గారు మన అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా త్రిబుల్ ఆర్ బాధితులకు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఈ విధంగా పైళ్ల శేఖర్ రెడ్డి గారు మొన్న అదేవిధంగా మొన్న రైతు సదస్సు కూడా మొన్న హాజరు కావడం జరిగింది. ఈ విధంగా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజా శ్రేయస్సు గురించి పదేళ్లు ఆయన కష్టపడి భువనగిరి పట్టణాన్ని ఎంత సుందరీకరంగా చేసిండు. సమ్మచౌరస్తా తీసుకుని, కిసాన్ నగర్ తీసుకుని, అర్బన్ కాలనీ తీసుకుని, ఎక్కడ చూసినా కూడా శేఖర్ రెడ్డి గారి అభివృద్ధి కళ్ళ ముంగట కనిపిస్తుంది. భువనగిరి ప్రజలందరూ కూడా ఇదంతా గమనిస్తుర్రు. లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తున్న ఈ బిగ్ టీవీ, అదొక బిగ్ టీవీ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క టీవీ కాబట్టే వాళ్ళు కావాలనే ప్రతి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఎమ్మెల్యేల మీద కావాలని అసత్య ప్రచారం చేస్తుర్రు. ఆ బిగ్ టీవీ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీకే వంతు ఉన్నది, వాళ్ళే కాంగ్రెస్ నాయకులే అది మొత్తం కూడా నడుపుతున్నారు. కాబట్టి మేము బిగ్ టీవీ వారిని ఒకటే హెచ్చరిస్తున్నాం, రానున్న కాలంలో ఇలాంటి అసత్య ప్రచారాలు కనుక చేస్తే పెద్ద ఎత్తున మీ బిగ్ టీవీ మీదకి దాడి చేయాల్సి వస్తుంది. అదేవిధంగా మేము ఇక్కడ మా నాయకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
ఇదే విధంగా మీ మీద కూడా రాబోయే కాలం పరువు నష్టం దావా వేసి కూడా మా తెల్ల పేపర్లేంటి నిజాయితీ పాడైన శేఖర్ రెడ్డి మా శేఖర్ రెడ్డి సార్ మీద మళ్ళొకసారి అసత్య ప్రసారాలు చేస్తే ఊరుకునేది లేదని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
పది సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి తెలంగాణ ప్రభుత్వంలో ఒక ఆదర్శ ఎమ్మెల్యేగా భువనగిరి నియోజకవర్గ ప్రజలందరికీ దేవుడుగా కొలుదినటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఈరోజు బిగ్ టీవీ అనే టీవీ ద్వారా వారి యొక్క టీవీలో వాళ్ళు ప్రచురించినటువంటి టీవీలలో పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద భూమి కబ్జాకు పాల్పడుతుండు, తనకు బినామీ పేర్ల మీద కాంట్రాక్ట్ చేస్తున్ననే ఒక వార్త రావడం జరిగింది. పత్రిక అయినా ఎలక్ట్రానిక్ మీడియా అయినా వారి యొక్క విలువలను పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప దిగజార్చుకునే ప్రయత్నం చేయొద్దని మీ అందరి ద్వారా హెచ్చరిస్తున్నాను. ఒకటి ఒక ఉదాహరణగా ఒక ఇరవై సంవత్సరాల క్రితం నేను ఎంపీటీసీగా సర్పంచ్గా ఎదిగినానంటే అది పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానే. అది ఎప్పుడు స్వచ్ఛమైన నీతిమైన కార్యక్రమాలు ప్రచురింపజేసినప్పుడు మాత్రమే ఆ పత్రికలకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ విలువ పెరుగుతుంది. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విషయంలో యాంటీ గవర్నమెంట్ నడుస్తున్నప్పుడు ఆ యాంటీ గవర్నమెంట్ తప్పుదోవ పట్టించడానికి వివిధ రకాల ప్రకటనలు ప్రచురణలు అక్కడ వెలువడతా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ భువనగిరి నియోజకవర్గంలో మరి త్రిబుల్ ఆర్ ఏదైతే ఉన్నదో అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు లేనిపోని అపోహలు కల్పించి ఆ రోజు దుష్ప్రచారం చేసి ఎమ్మెల్యే గారు ఇక్కడ భూమి ఉన్నదని దుష్ప్రచారం చేసి వాళ్ళు ఓట్లు దండుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ చుట్టూ మన ఈ త్రిబుల్ ఆర్ ఎమ్మటి ఉన్నటువంటి బాధిత గ్రామాలు వీళ్ళందరూ తిరగబడతారు అనే ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు దీన్ని సైడ్ ట్రాక్ చేయడానికి వారిని ప్రేరేపించి ఈ టీవీ ద్వారా ప్రచురణ చే చేసిందనేది మా యొక్క అభియోగం. ఎందుకంటే మీరు ఛాలెంజ్ చేస్తున్నాం, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే ఒక డేట్ పెట్టండి, ఆ డేట్ ప్రకారంగా ఎక్కడ చర్చ కూర్చుందాం అని తప్పకుండా ఆ చర్చలో పాల్గొందాం. దాని ద్వారా మీరు ప్రజలకు నిజాలు తెలపండి. నిజాలు తెలిపిన తర్వాత దాని వాస్తవాలు ఎంత అవాస్తవాలు ఎంత అని పబ్లిక్ గమనిస్తుంటారు. ఇప్పుడు ఇంకోసారి అవకాశం ఇచ్చేది లేదు. ఏ టీవీ అయినా ఒక వ్యక్తి మీద బురద జల్లే ముందు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. తప్పకుండా వారి మీద టీ స్టేట్లో ఉన్నటువంటి బిగ్ టీవీ యాజమాన్యం మీద పరువు నష్టం దావా వేయడం జరుగుతుంది. రేపు రాబోయే రోజులలో ఆ టీవీ ఎప్పుడైతే దుష్ప్రచారం చేసిందో ఆ దుష్ప్రచారం చేసినటువంటి టీవీ యొక్క వారి పైన ఖచ్చితంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా తప్పకుండా దానికి వ్యతిరేకంగా ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఈ పది సంవత్సరాలలో తనకున్నటువంటి ఆస్తులను అన్నిని పక్కకు పెట్టి పది సంవత్సరాల ప్రజల కోసం చేసినటువంటి వ్యక్తి ఒక ఇక్కడ ఉన్నటువంటి ఈ హాల్లో ఉన్నటువంటి మనమే కాదు, భువనగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించారు. ఎమ్మెల్యేనే బాగుండు, ఇప్పుడున్నటువంటి పరిపాలన బాగా జరుగుతుంది అన్న ఆలోచన ఆల్రెడీ పబ్లిక్ లో వచ్చింది. అంటే ఇవన్నిటిని సైడ్ ట్రాక్ చేయడానికే ఇలాంటివి చేస్తా ఉన్నారు. మరి ఏదైనా ఒక ఉదాహరణ తీసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ వచ్చినప్పుడు కింది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నాయకులందరూ వారి యొక్క వ్యాపార వృత్తిని పెంచుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుని బాగుపడ్డ రోజులు. ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితులలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం వలన మొత్తం రియల్ ఎస్టేట్ కుంటిపడిపోవడం వల్ల దానివల్ల మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ మరి గుట్ట మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చిల్లర ముల్లర గజమో రెండు గజాలు అమ్ముకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే నాయకులు ఈ రోజు వీధిన పడే పరిస్థితి ఏర్పడ్డాయి. అంటే ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పబ్లిక్ నుంచి ఆ దాన్ని ఏమంటారు అపోజిట్ వస్తున్నదో దాన్ని నీరుగార్చడం కోసమే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు. మరి భువనగిరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద మరి బిగ్ టీ వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేశారో అవి వెంటనే ఉపసంహరించుకోవాలి. మీరు తప్పకుండా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల మీ ఎమ్మటి ఖచ్చితంగా బీఆర్ఎస్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఎమ్మటి పడతారని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులందరూ కూడా మరి రాష్ట్ర ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ మీరు ప్రచురించడం వల్లనే, మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ చూపించడం వల్లనే ఆ నాయకులు ఎదుగుతూ ఉంటారు. దయచేసి మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక పత్రిక కానీ ఒక ఎలక్ట్రానిక్ మీడియా కానీ తప్పుడు ప్రకటన చేసినప్పుడు దాని ప్రభావం అంతా మిగతా పత్రికల మీద, మీడియా మీద పడుతుంది. కాబట్టి దయచేసి అలాంటి అపోహలకు పోకుండా మరి రాబోయే రోజులలో ప్రజల పక్షాన నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం.
అనవసరంగా బురద బురద జల్లడం జరుగుతుంది. గతంలో మా మాజీ చైర్మన్ గారు ఆ ఊరే, ఆయనకు తెలిసిన అన్ని వివరాలు భువనగిరి ప్రజలు కూడా మొత్తం తెలుసు. ఎవరు ఏం చేస్తారు అనేది తెలుసు. దేనికైనా చర్చకైనా సిద్ధం, మేము సిద్ధము. ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. దొంగ ఫస్ట్ ఏం చేస్తాడంటే దొంగ దొంగ అని ఫస్ట్ వాడే దొంగతనం దొంగ లొల్లి లేపుతాడు. ఎందుకంటే దొంగతనం చేసిండు తను చేసిండు కాబట్టి. ఇప్పుడు పైళ్ల శేఖర్ ఒకటే దందా చేయలేదు భువనగిరిలో. వేరే పార్టీకి సంబంధించి ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా దాని బిజినెస్ చేయడం జరిగింది. సరే, బిజినెస్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే ఎవరైనా ఉంటే నిలదీసి మనం ఏమైనా పెట్టే ముందు ఫస్ట్ దానికి ఆలోచించి పెట్టాలి. తప్పు మేము చేయలేదు, మేము బరాబర్ ఉన్నాం, బరాబర్గా ఉన్నాం, బరాబర్ చేసినామని అంటున్నాం. ఎవరైనా చర్చకు వస్తారంటే మేము చర్చకు సిద్ధమున్నాం. లోపాలు దేవులాడాలంటే ఉన్న లోపాలు ఉంటేనే దేవులాడాలి, లేని లోపాలు దేవులాడాలంటే మన అనవసరంగా గోకితే మన ఎదుటోళ్ళు కూడా మన గోకుడు మొదలు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రాజకీయం రాజకీయం పరంగానే ఉండాలి. అనవసరంగా లేనిది బురద జల్లి తను ఇబ్బంది పడవద్దు, ఎదుటోళ్ళని కూడా అనవసరంగా బదనాం చేయొద్దని బిగ్ టీవీ హెచ్చరిస్తూ.
అందరికి తెలుసు, అది వాళ్ళకి వ్యక్తి సపరేట్ పెట్టుకున్న ఛానల్ అది. కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి వచ్చిన ఛానల్, ఇతర ఛానల్ ఎవ్వరు పెట్టలేదు. మరియు అది ప్రత్యేకంగా ప్రత్యేకించి మంచి వ్యక్తిని బదలాం చేయాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్ అది. మన సార్ని ఎలా బదలాం చేయాలి, ఏ రకంగా బదలాం చేయాలి, ఏం తిన్నాడు, ఏం చేసిండు అనేది ఎంక్వైరీ గురించి వచ్చిన ఛానల్ లెక్కనే అనిపించింది అది. మా సార్ చేసిన బిజినెస్ అనేది బిజినెస్ రకంగా చేసిండు తప్పించి ఏ రకంగా పదేళ్ళ నుంచి ఇంతవరకు ఒక మచ్చలేని నాయకుడు మా సార్. మాకు కూడా నేర్పించింది అదే, భగత్ ఏదైనా బిజినెస్ చేసి చేసుకోవాలి, రాజకీయంగా పైసలు అనేది ఉండదు, ప్రజాసేవ సేవ గురించి రావాలి తప్పించి బిజినెస్ సంపాదించాలంటే బిజినెస్ చేయాలని నేర్పించిన వ్యక్తి మా సార్. మేము కూడా అట్లా ఉన్నాం, మా చైర్మన్ గారు కూడా అట్లనే ఉన్నాడు, మేము కూడా అట్లా కౌన్సిలర్లు కూడా అలా అలాగే అలవాటైంది. ఎవరికైనా ఇంతవరకు చెప్తున్న సార్క్ అనేది ఒక మచ్చలేని నాయకుడు. బదలాం చేస్తే మాత్రం బిగ్ టీవీని మాత్రం వదిలిపెట్టము, ఖచ్చితంగా దాడులు చేస్తాము. మేము తలుచుకుంటే మా సార్ ఆదేశిస్తే, మా నాయకులు ఆదేశిస్తే మాత్రం మేము ఖచ్చితంగా దగ్గర పోయి మరీ దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ప్రెస్ మీటింగ్ మరి ఈరోజు భువనగిరి పట్టణంలో జరగబోయే కార్యక్రమానికి ప్రెస్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. మరి బిగ్ టీవీ స్టోరీ ఈరోజు మేము యూట్యూబ్లో చూస్తే మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు బిగ్ టీవీ వారు మరి వారు చేసిరు కాబట్టి మరి భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి మరి త్రిబులార్లో రాగిల్లో ఉన్న సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాలు భూమిని ఆక్రమించుకొని లేఅవుట్ చేసి అమ్మిరి అని బిగ్ టీవీ వాళ్ళు అన్నారు. మరి నా కూడా రాగిరి గ్రామమే, నేను మాజీ మున్సిపల్ చైర్మన్. మరి మరి అక్కడ ఉన్న రెండు వందల ఎకరాలు ఏదైతే మీరు మైనింగ్లో తీసుకొని గుట్రను తీసుకొని రియల్ ఎస్టేట్ చేసి వేలాది రూపాయల కోట్ల రూపాయలు సంపాదించడని చెప్పి చెప్పడం జరిగింది. నేనేం చెప్తున్నా అంటే రాయిలో ఉన్న భూమి అది ముదిరాజులది పట్టా భూమి, సిద్ధార్థ క్రషర్ వాళ్ళకి అమ్మడం జరిగింది. అది ప్లేన్ భూమి, అది రెండు వందల ఎకరాలు కాదు ఎనభై తొమ్మిది ఎకరాలు అది ఖరీదు చేసి వారు తీసుకోవడం జరిగింది. మరి రెండు వందల ఎకరాలంటే మరి మరి మైనింగ్ డిపార్ట్మెంట్లో అక్కడ ఉన్న ఆఫీసర్లతో కన్సల్ట్ అయ్యి తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నిజంగా బిగ్ టీవీలకు సిగ్గుచేటు. మరి ఈ ఆరోపణలు చేస్తున్నప్పుడు నీతి నిజాయితీలు అన్ని సర్వే అన్ని డాక్యుమెంట్లు తీసుకొని ఆరోపించాలి. మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి గురించి తెలుసు మీకు, ఉమ్మడి నల్గొండ డిస్టిక్లే మచ్చలేని నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. మరి వారిపై మీరు ఆరోపణలు చేస్తే మరి త్రిబుల్ ఆర్ కూడా మరి రాయిల్లో సంబంధించిన భూమి అనిపై అలా భూమిపై త్రిబుల్ ఆర్ పోతుంటే మా త్రిబుల్ ఆర్ను పక్కదారి పట్టించి మరి త్రిబుల్ ఆర్ను క్యాన్సిల్ చేసిండని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒక ఎమ్మెల్యే అది వారి భూమిపై త్రిబుల్ ఆర్ పోతుంటే పక్కదారి పట్టించిందని చెప్పడం చిగ్గుచేటు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, మరి ఇది కాంగ్రెస్ ప్రతిపక్షం ఉన్నప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ ఎంపీ వెంకరెడ్డి గారు కానీ మరి ఆ రోజు ఏమన్నారు, మరి త్రిబుల్ ఆర్ అన్నది మేము మా గవర్నమెంట్ వస్తే త్రిబుల్ ఆర్ను చేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఏమంటారు, త్రిబుల్ ఆర్ స్టేట్ గవర్నమెంట్ది కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ది. మరి ఈ సెంట్రల్ గవర్నమెంట్ త్రీ డీ ఎప్పుడో అయిపోయింది, స్టేట్ గవర్నమెంట్ మరి ఉండదు, అందుకని మేము చేయలేమని చెప్పడం జరుగుతుంది. మరి అప్పుడు అదే ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు త్రిబుల్ ఆర్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్తో మేము మాట్లాడతాం, స్టేట్ గవర్నమెంట్ కాదు, అది ఎమ్మెల్యే పరిధిలో ఉండదని చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఇప్పటికీ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ త్రిబుల్ ఆర్ గురించి మా రైతులు అడిగితే మరి అది మా స్టేట్ గవర్నమెంట్లో లేదని చెప్పడం జరిగింది. మరి అప్పుడు చెప్తేనేమో అన్యాయము, ఇప్పుడు చెప్తేనేమో న్యాయమా? నేనేమో ఏ టీవీ వారైనా నిజాలు తెలుసుకోవాలి. అదేవిధంగా వేల కోట్ల రూపాయలు మరి ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి కాంట్రాక్టు వారి బంధువులకు, మరి వారి మిత్రులకు, వారికి బినామీ ఇచ్చి చేసింది చేసిందని చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతిదీ కూడా భువనగిరి పట్టణమే కాకుండా భువనగిరి నియోజకవర్గంలో అందరు మా కార్యకర్తలకు నామినేట్ నామినేట్ వర్కులు కూడా ఇవ్వలే. ఎందుకంటే ప్రతి టెండర్ ద్వారా మరి చేయించి మరి ఎప్పుడు కూడా ఏ రూపాయి ఆశపడకుండా మరి సొంత నిధులతోని ఎవరు చనిపోయినా డబ్బులు పెట్టి కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు లేకుంటే మళ్ళా జల్దీ పని కావాలని చెప్పి పైసలు ఇచ్చి చెప్పించింది తప్ప మరి ఎప్పుడు కూడా ఆయనకి ఎక్కడ కూడా ఆశపడే నాయకుడు కాదు. ఆరోపణలు చేసే ముందు నీతి నిజాయితీ తెలుసుకోవాలి. పైళ్ల శేఖర్ రెడ్డి మీద తెలంగాణ రాష్ట్రంలో కూడా నీతి నిజాయితీ ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి అని చెప్పి అందరు తెలుసు. నువ్వేదో బిగ్ టీవీలో పెట్టి నేనేదో షేన్ అయితా కాంగ్రెస్ గవర్నమెంట్ షేన్ చేస్తా అంటే ఊకునేది లేదు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు నడుస్తుంది. ఎవరెవరు ఎంత కమిషన్ తీసుకుంటారు మీ అందరు తెలుసు, విలేకరులకు తెలుసు, ప్రజలకు తెలుసు. మేము కూడా నాలుగు సంవత్సరాలు చైర్మన్ గా చేశాను, ఎక్కడ కూడా రూపాయి కమిషన్ తీసుకోవాలి. పైళ్ల శేఖర్ రెడ్డి ఆదేశాల ప్రకారమే ఏ అయితే ఆయన ఆదేశాలు ఉన్నాయో ఎక్కడ నీతి నిజాయితీగా మీరు పనిచేయాలని చెప్పి మా ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ, కౌన్సిలర్లకు కానీ, చైర్మన్లకు కానీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదే ఆయన నీతి నిజాయితీ ఎలా అయితే నడుస్తుండో ఆ నీతి నిజాయితీతోనే ఈ భువనగిరి పట్టణాన్ని, ఈ భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమంలో తీసుకుపోయిన ఘనత ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డికే దక్కుతుంది. మరి ఇంకొకసారి చెప్తున్నా, ఖబర్దార్, మేం భువనగిరి నియోజకవర్గ కార్యకర్తలు లేస్తే నీ యొక్క మీ యొక్క టీవీని మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి అలా మాట్లాడితే, తప్పు చేస్తే ఊహించేలేదు, మేము గేరప్ చేస్తాం, మీ టీవీ స్టూడియోనే మేము గేరాప్ చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.